డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం శెట్టిబలిజ వన సమారాధన విజయవంతం చేద్దాం. యువత ఎటువంటి హంగామాలు చేయవద్దు, ఐక్యత చాటుదాం, అన్ని కులాలు సమానత్వాన్ని చాటుదాం. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ శెట్టిబలిజ వన సమారాధనను మరింత ప్రతిష్టాత్మకంగా అమలాపురంలో నిర్వహిస్తున్నామని అందుకు అందరూ సహకరించాలని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పిలుపునిచ్చారు. ఈ సమారాధన మిగిలిన కులాలకు ఆదర్శంగా ఉండాలని ఆయన అన్నారు. యువత ఎటువంటి హంగామా చేయవద్దని, సైలెన్సర్లు తీసి వాహనాలు నడపవద్దని, పోలీసులకు పూర్తిగా సహకరించాలని మంత్రి కోరారు. ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణరావు మాట్లాడుతూ సంఘీయుల పటిష్టతకు వన సమారాధనలు ఎంతగానో ఉపయోగపడతాయి అన్నారు. అమలాపురంలో నిర్వహించే ఉభయ రాష్ట్రాల శెట్టిబలిజ సమారాధనను విజయవంతం చేయాలన్నారు. పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమం చేస్తున్నామని పెచ్చేటి చంద్రమౌళి అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణ, పెచ్చేటి చంద్రమౌళి, వాసంశెట్టి సత్యం, మట్టపర్తి నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ సైలెన్సర్లు కానీ ఎక్కడ చిన్న చిన్న అపశృతులు కానీ లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో వచ్చి ప్రశాంతమైన వాతావరణంలో అందరూ చేరుకోవడం జరిగింది ఆ రోజున. మరి శెట్టిబలిజ సంఘీయులు మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో కూడా లక్ష మంది దాటి రావటం, ఆ లక్ష మంది దాటి లక్ష ఇరవై వేల మంది వరకు రావటం, అప్పుడు కూడా ఏది చిన్న అపశృతి జరగకుండా ఏ సైలెన్సర్లు తీయకుండా యువత మరి పెద్దవాళ్ళు అందరూ కూడా, ముఖ్యంగా మహిళలు అరవై వేల మంది దాటి రావటం రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో మనం చూడటం జరిగింది. మరి ఈ సంవత్సరం మరి రేపు అనగా ఇరవై నాలుగో తారీఖు నవంబర్ ఇరవై నాలుగో తారీఖు ఈ ఒక్క వన సమారాధన జరుపుకోవడం జరుగుతుంది. మరి ఎవరికైనా పిలుపులు అందకపోతే ఇరు రాష్ట్రాల శెట్టిబలిజ సంఘీయులకి ఇదే పిలుపుగా భావించి రేపు మరి అందరూ కూడా స్థానిక అమలాపురం ఎత్తు రోడ్డు దగ్గర సత్తమ్మ సత్తమ్మ తల్లి గుడి వద్ద ఈ యొక్క వన సమారాధన నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి అందరూ కూడా ఇదే పిలుపుగా భావించి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా యువత అందరూ కూడా ఎక్కడ సైలెన్సర్లు తీయకుండా సెంటర్లో రౌండ్లు వేయటం కానీ జీరో కట్లు వేయటం కానీ పబ్లిక్ని ఇబ్బంది పెట్టకుండా ప్రశాంతమైన ప్రశాంతమైన వాతావరణంలో రేపు చేరుకోవటం, అలాగే అక్కడ నుంచి తిరిగి మళ్ళీ ఇంటికి ప్రశాంతమైన వాతావరణంలో వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా గత రెండు సంవత్సరాల్లో కూడా ఇటు పోలీసులు ఇటు విలేకరులు అందరూ కూడా పూర్తి సహకారాన్ని అందించారు. మరి ఈసారి కూడా మీ అందరి సహకారం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈ యొక్క వన సమారాధనలో ఇంటెన్షన్ ఏమీ లేదు, కేవలం అందరూ ఐక్యతగా ఉండటం, కులం ఐక్యతంగా ఉండటం, అలాగే ఇతర కులాలతో సఖ్యతగా ఉండటం ఒకటే ఎజెండా. మరి అదే మేము మా పెద్దలం కానీ మేము కానీ అందరం కూడా అదే అక్కడ చెప్తాం. అదేవిధంగా ఈరోజు ప్రతి ఒక్క విలేకరులు అందరూ ఇక్కడికి వచ్చి మరి మీ మీ యొక్క మీ ద్వారా మా పిలుపుని అందజేద్దామని చెప్పి, అలాగే ప్రశాంతమైన వాతావరణం జరుపుకోవాలని పిలుపునిద్దామని చెప్పి ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్క విలేకరు సోదరుడికి పేరు పేరున నా నమస్కారాలు.
బలిజల వన మహోత్సవ సమారాధనకి మరి అధ్యక్షత వహిస్తూ ఆ కార్యక్రమాన్ని కూడా తన భుజస్కంధాల మీద వేసుకుని ఈవేళ ఉనికిని కాపాడుతున్నటువంటి మన వాసంశెట్టి సత్యం గారికి కానీ, రేపటి కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా ఉంటూ రూపకల్పన చేసినటువంటి మరి మన రాష్ట్ర మంత్రివర్యులు, కేబినెట్ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు కానీ చాలా అభినందనీయులు. ఈవేళ వన మహోత్సవాలు అంటే ఒక దైవ కార్యక్రమం అది. దాంతోపాటు సంఘ యొక్క ఔన్నత్యాన్ని ఉభయ రాష్ట్రాల్లో చెల్లా చెదురుగా ఉన్న కుటుంబాలన్నీ కూడా ఓ చోట చేర్చడానికి వారు గత ఐదు సంవత్సరాల నుంచి కూడా కృషి చేస్తున్నారు. అందులో భాగంగానే మరి ఉభయ రాష్ట్రాల మరి ఈ సమారాధనలో అటు హైదరాబాద్ నుంచి, విజయవాడ నుంచి, ఏలూరు నుంచి, విశాఖపట్నం నుంచి, రాజమండ్రి, కాకినాడ అన్ని మండలాల మరి కుటుంబాలు, ముఖ్యంగా ఉమ్మడి కుటుంబాలు అన్నీ కూడా రేపటి సమారాధన జయప్రదం చేస్తారని మీ ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా మేము మరి మంత్రి గారు చెప్పినట్టు అన్ని కులాలకి మిత్రులమే మేము. ఏ కులంతో కూడా మాకు విభేదాలు లేవు. ఇవాళ భారతదేశంలో బీసీల యొక్క మరి ఎంతో మహోన్నతమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ రాజ్యాధికారం తప్ప మరొకటి కాదు మనకి అత్యవసర అవసరం. పార్లమెంట్లో కనుక మనం వెళ్ళగలిగితే, శాసనసభ్యులుగా ఎన్నిక కాగలిగితే మన కమ్యూనిటీస్ అన్నింటినీ కూడా మనం మేలు చేసుకోగలం అనే భావం తప్ప మరొకటి లేదు. దురదృష్టవశాత్తు మరి ఈవేళ ఉన్నటువంటి సంచార జాతులు అన్నీ కూడా ఒకప్పుడు రాజుల దగ్గర చాలా ఉన్నతమైన స్థానాల్లో ఉన్నటువంటి వారు. కానీలో వారిలో పోరాట పటిమ తగ్గడం, సంఘీభావం తగ్గడం వల్ల ఇటువంటి కుల సంఘాల ద్వారా మరి ఆత్మీయ సమావేశాలు, మరి విందు కార్యక్రమాలు చేసుకోకపోవడం వల్ల వాళ్ళంతా పలచనైపోయి ఈవేళ ప్రభుత్వాలకు లోకు అయిపోయారు. కానీ ఈవేళ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరికీ మేము తలమానికంగా ఉంటాం. అన్ని కులాలని కూడా మా అన్నదమ్ముల కింద భావించి మేము ఈ కార్యక్రమాన్ని మరి భారీ ఎత్తున జరపడానికి కృషి చేస్తున్నటువంటి సచిన్ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ మరి thank you very much sir, thank you one and all.
నాగేంద్ర గారు కూర్చోండి. నాగేంద్ర గారు
ఇగో ఇగో భగత్ సింగ్, ఓయ్ భగత్ సింగ్, మంత్రి గారు ఉన్నారు కాబట్టి అమలాపురంలో భగత్ సింగ్ బొమ్మ పెట్టాలి.
ఇలా వేయండి.
మా ముమ్మడివరం గేట్లు పెట్టారు.
మీరు తలుచుకుంటే మీరు పెట్టి.
నేను అలా కాదు.
నా నమస్కారాలండి. చాలా సంతోషం అండి, చాలా ఆనందంగా ఉంది. మూడు సంవత్సరాల క్రితం గౌరవ మంత్రివర్యులు సుభాష్ గారు ప్రారంభించారు ఇది ఉభయ రాష్ట్రాల వనభోజనాల కార్యక్రమం. మరి ఈ కార్యక్రమంలో ఈవేళ మీడియా సమావేశంలో పాల్గొన్నటువంటి పెద్దలు గౌరవనీయులు సూర్యనారాయణరావు గారు ఎమ్మెల్సీ గారు, ఇతర పెద్దలందరికీ కూడా పేరు పైన నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీడియా మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మొదట సంవత్సరం ఇది ముఖ్యంగా మేము తెలియజేసేది పార్టీలకు అతీతంగా యావత్ శెట్టిబలిజ సోదరులు సోదరిమణులు అందరూ కూడా రావాలని చెప్పేసి ఒక గొప్ప కార్యక్రమం మరి మంత్రి గారు ఆ రోజున రూపకల్పన చేయడం జరిగింది. ఆ రోజున మొదటి సంవత్సరం యాభై వేల మంది వరకు కూడా హాజరయ్యారు. రెండో సంవత్సరం దగ్గర దగ్గర లక్ష మంది వరకు కూడా హాజరయ్యారు. ఇప్పుడు దగ్గర దగ్గరగా లక్ష యాభై వేల వరకు కూడా వస్తారని చెప్పేసి మేము ఆశిస్తా ఉన్నాం. మరి ఈ సందర్భంగా ఇందాక పెద్దలు చెప్పినట్టుగా, మంత్రి గారు చెప్పినట్టుగా కూడా ఇది అందరూ కూడా రావాలి. ప్రతి శెట్టిబలిజ సోదరుడు సోదరిమణులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. అదే విధంగా ఈవేళ ఏ ఇతర వర్గాలకి కూడా ఇబ్బంది లేకుండా యువతకు ముఖ్యంగా మేము తెలియజేసేది సైలెన్స్ లిప్ కానీ ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా, ప్రజలెవరికి కూడా ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమం నిర్వహించాలని రాష్ట్ర వ్యాప్తంగా ఒక శెట్టిబలిజ కులం ఒక ఐకమత్యాన్ని చాటుకోవటం కోసమే తప్పించి వేరే ఇది ఏమీ లేదు దీంట్లో. ఈవేళ ఈ సందర్భంగా మీ అందరికీ కూడా అందరూ కూడా ఇందులో పాల్గొనే విధంగా ఇంకా మంత్రి గారు చెప్పినట్టుగా ఆహ్వానాలు ఎవరికైనా అందకపోయినా ఇదే ఆహ్వానంగా భావించి కూడా అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని, మరొకసారి పార్టీలకు అతీతంగా అందరూ శెట్టిబలిజ సోదరులు సోదరిమణులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన పాల్గొనాలని మీ ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.